హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను మీ సుజాత. ఇవాళ అయితే గార్డెన్లో చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అలాగే కొంచెం హార్వెస్ట్లు ఉన్నాయి అన్నమాట. అదే ఇవాళ వీడియో. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇది కింద గార్డెన్ కదా, కింద గార్డెన్లో బెండ మొక్కలు అవి పెట్టాను కదా అప్పుడు. అయితే బెండ మొక్కలే వచ్చినాయి, పాలకూర బిస్కెట్ అయ్యింది. ఇగోండి మొత్తం పిచ్చి మొక్కలు అనమాట. మొత్తం పిచ్చి మొక్కలు బీభత్సంగా పెరిగినాయి.
అలాగే ఈ వంగ మొక్కలు అనేది పెరిగినాయి అనమాట. దానికైతే నేను ఇలాగ కొంచెం అంత మట్టి పెళ్ళగిచ్చి ఇసుక ఉంది కదా తీసింది, ఆ ఇసుక అనేది వేసాను. ఇది చూసారా, మామిడికాయ పూత పింద తెగ రాలిపోతుందండి. పింద నిలబడట్లేదు, మొత్తం రాలిపోతుంది. మరి చూడాలి ఫైనల్గా ఎన్ని నిలబడతాయి అని. పడడం అయితే లాస్ట్ ఇయర్ కాయలేదు కదా, ఈ ఇయర్ చాలా కాపు వచ్చింది. ఇక్కడైతే కాకరకాయలు ఉన్నాయన్నమాట. కాకరకాయలు ఇవి చాలా లాంగ్ టైం తర్వాత వచ్చినట్లు, మధ్యలో ఇంచుమించు 1 మంత్ బ్రేక్ తీసుకున్నాయి ఇవి. ఎండలు మాకైతే విపరీతమైన ఎండలు ఉన్నాయండి. పాపం మొక్కలు ఏం సర్వైవ్ అవుతాయి చెప్పండి, ఎండలకి అవి కాయటమే గ్రేట్ కదా. నేనైతే అసలు ఏమీ ఇది అవ్వలేదు. కాకరకాయలు అయితే లాంగ్ టైం తర్వాత కాసినాయి ఒకటి, రెండోది ఎండిపోతూ ఉందన్నమాట. ఈ సమ్మర్లో ఏమి కూరగాయలు ఉంటాయి ఏంటి అనేది కొంచెం డౌటే. మొత్తం పాదంతా ఎండిపోయింది. కొంచెం ప్రొద్దుటేనేమో పని చేసుకుని మొక్కల్లోకి వచ్చేసరికి ఎండ వచ్చేస్తుంది. ఎండకి ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి రాకపోతే చూసారా అంత ఎండిపోయిన ఆకులన్నీ ఎలా ఉన్నాయో. అవి అయితే వారానికి ఒకసారన్నా తీసేసుకుంటూ ఉంటేనే మంచిది, మనకి కొత్త ఆకు అనేది మంచిగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడైతే వచ్చేసిన తర్వాత కాకరకాయ కనిపించింది, అందుకని మళ్ళీ వెళ్ళాను అనమాట. ఇదిగోండి పాదంతా కనపడుతుందా మీకు? బాగా బ్రౌనిష్ కలర్లో కనబడుతుంది కదా, అదంతా ఎండిపోయింది. కరివేపాకు 2-3 నెలల తర్వాత ఇప్పుడు గ్రీనిష్గా వచ్చింది కరివేపాకు కూడా, అంటే కొత్త చిగురు వచ్చిందనమాట. ఇక్కడైతే టొమాటోస్ ఉన్నాయి. ఈ టొమాటోలు అయితే నర్సరీ మొక్కలే, బట్ ఏంటంటే చాలా చిన్న చిన్నగా కాసినాయి. ఎందుకనో మరి ఇంకా ఆ సీడ్ అంతేనేమో అనుకున్నా. చూపులకైతే టొమాటోస్ బాగానే కాసినాయి. ప్లస్ చూపులకి చూడటానికి పైన కొంచెం చారలాగా వచ్చి అలా ఉన్నాయన్నమాట. మరి వీటిని నాటు టమాటా అంటారా లేకపోతే దీంట్లో ఏదన్నా ఒక రకమా అనేది అర్థమే కాలేదు. కానీ కాయలు అయితే బాగున్నాయి అన్నమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ టబ్లో, అలాగే ఈ ఎదురుగుండా ఉన్న 50 లీటర్ల వాటర్ డ్రమ్ములో వీటిలో కూడా కాసినాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ దగ్గరలో నర్సరీలో తెచ్చాం కదా, ఆ మొక్కలేనమాట.
ఎంత నీళ్ళు ఇచ్చినా ఎంత చేసినా ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. పాపం అవి ఏం చేస్తాయి ఈ ఇయర్ అనేది కొంచెం అంత జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. 2 పూట్ల నీళ్ళు ఇచ్చి మంచిగా వాటికి పోషణ చేస్తే ఈ వేసాం కదా చాలా రకాలు, అవన్నీ అయితే సర్వైవ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ జామ మొక్క దగ్గర వేసాం కదా, అది ఎండిపోయింది, ఎండలు కదా పాపం అవి మాత్రం ఏం చేస్తాయి, మొక్క అంతా ఎండిపోయింది. దీంట్లో కూడా మ్యాక్సిమం ఎండిపోయింది. మరి కొంచెం నీళ్ళు అవి ఇచ్చి కాస్త మళ్ళీ ఏదన్నా బలం ఇస్తే ఏమన్నా కాస్త ఏమో చూడాలన్నమాట. కనకాంబరాలు అయితే పూస్తూనే ఉన్నాయండి, సీజన్ కదా ఇది. ఈ 2 వంకాయలు కాసినాయి బుజ్జి బుజ్జిగా. ఇవి ఏం చేసుకుంటామని చెప్పండి, వదిలేసాను. అందులో ఈ రోజుల్లో వంకాయ కొంచెం కండ్ర వస్తుంది అనమాట. ఏ రోటి పచ్చడన్నా చేసుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ మామూలుగా కూరలకైతే కండ్ర వస్తుంది. పసుపు మందార పూస్తూనే ఉంది. ఇక్కడైతే ఒక తుంటరి పని చేశాను నేను. ఇది పువ్వు దుంపపోయి శుభ్రంగా చిగురు కూడా దుంపేసి వీడియో కాల్లో పడి, ఇది రేపు పూసే పువ్వు, అది కూడా పీకేసేదాన్ని హడావిడిలో. ఇక్కడైతే కొంచెం అంత తోటకూర ఉంది, 4 కాడలే ఉందిలేండి. 4 కాడలు కూడా కోసుకుని వెళ్ళిపోయామనుకోండి, కొంచెం ఏ పెసరపప్పు ఏ కందిపప్పు వేసుకోవచ్చు కదా, అందుకని అయితే తీసేసుకుంటున్నాను. ఇదిగోండి కనకాంబరాలు బాటిల్లో, అసలు ఇది భలే మంచిగా ఉన్నాయి నాకైతే. ఇదిగో ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి, ఈ మొక్కలు కూడా ఇంకా కునుకుట్లాడుతూ ఉన్నాయి. నాకు పెద్దగా కన్ఫర్మేషన్ లేదు. ఇదైతే పెద్ద మిర్చి, లాస్ట్ హార్వెస్ట్ తర్వాత ఇప్పుడే మళ్ళీ మిర్చి వచ్చినట్టు, మధ్యలో రాలేదు సరిగా. ఈ టట్టెలోయిన ట్యాంగిల్ హార్ట్ ఉంచకపోతే మొక్కలన్నీ ఎప్పుడో పోయాయి అనిపించింది. ఇది కింద ట్యాప్ ఉంటుంది, ట్యాప్ దగ్గర చూడండి, మనం వద్దు అంటే బతుకు తీయని ఎంత పెద్ద మొక్క వచ్చిందో. కోసుకుంటున్నాను, 4 కాడలు ఉన్నాయన్నమాట. కోసుకుని అది మొదలు అనేది ఉంచేస్తే మంచిగా ఇంకొంచెం కాపులు అనేవి వస్తాయి కదా, మరి మళ్ళీ ఒక 2-3 హార్వెస్ట్లు తీసుకోవచ్చు కదా. ఇది అసలే వచ్చేది సమ్మరు, నోటికి చక్కగా పులుసు కూరలు పప్పు కూరలు అలాగే కదా హితవుగా ఉంటాయి, అందుకని చెప్పేసి ఆ కాడ అయితే ఉంచేసా. ఇక్కడైతే ఈ గడ్డి బాగా వచ్చేసింది అనమాట. రోజు తీద్దాం తీద్దాం అంటే అలాగే అయిపోతుంది. నిన్న ఏం చేశానంటే నీళ్లు పట్టా. ఇదంతా ఏమవుతుందంటే మట్టికి ఇవాళ నీళ్ళు ఇచ్చామనుకోండి, మనం ఒకవేళ ఏదన్నా కోసుకుందామనో లేకపోతే పిచ్చి మొక్క కనిపించింది అని వెళ్ళామనుకో, మనం మట్టి తీసి మట్టి పోసాం కదా, అంతలెక్క కాలు అడుక్కంటూ వెళ్ళిపోతుంది అనమాట. అది హోల్లాగా సొరంగంలా పడిపోతుంది. అందుకని చెప్పేసి తడిపాను నిన్న. ఇవాళ సాయంత్రం పీకుదాము గడ్డి పిచ్చి మొక్కలు అని చెప్పి వెళ్ళి చూస్తే
రాలేదు, గట్టిగా అయిపోయింది. మేబీ అదేంటంటే ఒకసారి వాటర్ చేసి 1 or 2 hours వదిలేసి వితిన్ అవర్స్లోనే అయితే మొక్క తీసేసుకుంటే వస్తుంది. చూపిస్తాను ఉండండి మీకు దగ్గరగా కూడా. ఎండ చూసారా ఎంత ఎండ ఉంది. ఇంకా ఎండాకాలం ఎండే ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. ఎంత గట్టి ఉందంటే ఏంటో రకరకాల పిచ్చి మొక్కలు అనమాట. ఈ మట్టి వేరే మట్టి కదా, అక్కడ మొలిసేయి బీడు భూముల్లో మొలుస్తాయి కదా రకరకాల మొక్కలు, ఆ మొక్కలన్నీ మొలిసినాయి అనమాట. మామూలుగా పచ్చగడ్డి కాదు, ఏంటో ఈ మొక్కల పేర్లు కూడా నేనైతే చెప్పలేను. కానీ గల్జేరుగాడ కనిపించింది, ఇంకోటి ఏదో మొక్క కనిపించింది. అవి రెండు ఉంటే మొత్తం అంతా ఇంత చేసి ఎంత మట్టి పోయించిన గార్డెన్లో ఒక్క మొక్క కూడా రానివ్వదు అనమాట. గల్జేరు అయితే ఇవాళ వేసామనుకో రేపొద్దుడికి మొక్కలు వచ్చేస్తాయి, అంత స్ట్రాంగ్గా ఉంటాయి. ఇదిగోండి ఈ గడ్డి కుప్పింటాకు ఉంది. ఇది ఎరుపు మెత్త అనుకున్నానండి, అందుకు ఉంచేసాను. చాలా మొక్కలైతే బతికినాయి. మరి అవి ఎరుపు మెత్త ఇంకా వేరే ఏదన్నా అనేది చూద్దాము. ఇప్పుడు ఎలాగో ఈ సమ్మర్లో మనం ఏమీ వేరే మొక్కలు పెట్టం కదా, అందుకని చెప్పేసి. ఈ మొక్క చూసారా, ఇది అసలు మనకి ఇళ్ళ దగ్గర మొలవదు. బంగారు బయలు అదే పచ్చక బయళ్ళలో మొలవస్తాయి చూసారా, ఆ మొక్కలు అనమాట. నీళ్ళు పట్టినట్టుందా నేల గట్టిగా అయిపోయింది. ఇప్పటివరకు నల్ల మట్టితో అష్టావధానం చేశాను, ఇప్పుడు ఈ ఎర్రమట్టితో అష్టావధానం చేస్తే ఎలా కాయించాలి, మట్టి లూజ్ ఎలా చేయాలి, ఇలాంటి చిట్కాస్ అయితే ఇంక నుంచి దీని మీద సర్వే చేయాలి. నీళ్లు తడిపితే ఊరికే మెత్తగా ఏదో ఇడ్లీ పిండిలాగా మెత్తగా అయిపోతుంది, నీళ్ళు లేకపోతే గట్టిగా బెల్లం గడ్డిలాగా అయిపోతుంది. ఏం చేయాలో మరి ఇది చిట్కాలు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఈ మట్టి గురించి. నేనైతే కోకోపిట్టు వేయలేదు, దీంట్లో ఇసుక వేయలేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఇసుక పాళ్ళు ఉంది దీంట్లో, లేకపోతే తడపంగానే కాలు కిందకి వెళ్ళిపోదు కదా అట్లా. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇంతవరకు చేయగలిగా, మిగతాది రాలేదు. ఇది వంగ మొక్కలు గోడ పక్కన కూడా పెట్టాను, రాలేదన్నమాట. ఇదిగోండి ఇదంతా వదిలేసాను. ఇది నీరు తడుంది, తడున్నట్టు తెలుస్తుంది కదా మీకు.
ఇదండి ఇవాళ హార్వెస్ట్ అయితే. ఇగో కాకరకాయలు చూసారా, ఒక 7-8 కాయలు అయితే కాకరకాయలు వచ్చినాయి. చాలా లాంగ్ టైం తర్వాత అనమాట ఈ కాపులు అనేది. అంతకుముందు కాస్తాయి కానీ ఇవి కొంచెం బ్రేక్ తీసుకుని మరీ వచ్చింది. ఏవో తోటకూర ఇవి చూసారుగా హార్వెస్ట్ అయితే. ఈ టమాటాలు ఇది ఒక రకం, ఇది ఒక రకం,
అంటే రెండు రకాలే, మూడు కాదులేండి, రెండు రకాలు ఉన్నాయి. పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. ఇక నాకు తెలిసి మ్యాక్సిమం ఇదే హార్వెస్ట్ అవుతుందో ఇంకా వస్తాయో చూడాలన్నమాట. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye.